పాతతరం హీరోయిన్లలో savitri కి ఒక ఉన్నతమైన ప్రత్యేకమైన స్థానం ఉండేది. తన అందం, అభినయంతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసేవారామె. ఎన్నో అద్భుతమైన అపురూపమైన పాత్రలు చేస్తున్న చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరి అభిమానాన్ని చూరగొన్నారు. ఆ తరువాతి తరంలో మహానటి savitri స్థానాన్ని భర్తీ చేసిన హీరోయిన్ వాణిశ్రీ. ఆమెకు savitri కి రూపంలో, అభినయంలో పోలికలు కూడా ఉన్నాయని అప్పట్లో చెప్పుకునేవారు. అయితే savitri తో పోలిస్తే వాణిశ్రీ స్వభావం కాస్త దూకుడుగా ఉండేది. ఎవరితోనైనా ముక్కుసూటిగా మాట్లాడడం ఆమెకు అలవాటు. తప్పు జరిగితే క్షమించే గుణం ఆమె దగ్గర లేదు. తప్పు చేసిన వారు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే అనేదే ఆమె అభిప్రాయం. అలా ఓ పత్రికా విలేఖరి తన విషయంలో తప్పు చేయడాన్ని సహించలేకపోయిన వాణిశ్రీ తన చెప్పుతో అతని రెండు చెంపలు వాయించేశారు. ఆ విలేఖరి చేసిన తప్పేంటి, అతన్ని వాణిశ్రీ ఎందుకు కొట్టాల్సొచ్చింది అనే విషయం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై రెండులో భీష్మ చిత్రంతో తొలిసారి కెమెరా ముందుకొచ్చిన వాణిశ్రీ ఆ తర్వాత ఐదేళ్ల పాటు చెలికత్తెల పాత్రలు, హాస్య పాత్రలు చేస్తూ వచ్చారు. అలా దాదాపు ఇరవై ఐదు సినిమాలు చేసిన తర్వాత గాని ఆమెకు ఛాన్స్ హీరోయిన్ గా నటించే అవకాశం రాలేదు. పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన మరపురాని కథ చిత్రంలో వాణిశ్రీ తొలిసారిగా హీరోయిన్ గా నటించారు. ఆమెకు తొలి హీరో సూపర్ స్టార్ కృష్ణ. అలా హీరోయిన్ గా మొదలైన ప్రస్థానం పదిహేనేళ్ల పాటు నిర్విరామంగా మరి నిరాటంకంగా కొనసాగింది. అప్పుడు చిత్ర పరిశ్రమలో ఉన్న అందరు హీరోల సరసన హీరోయిన్ గా నటించారు వాణిశ్రీ. ఆ రోజుల్లో ఆమెకు నవలా నాయక అనే పేరుండేది. ఎన్నో నవలా చిత్రాల్లో ఆమె నటించారు. వాణిశ్రీ చీరకట్టు, హెయిర్ స్టైల్, బ్లౌజ్ డిజైన్స్ ఇవన్నీ అప్పట్లో చాలా ఫేమస్ అయ్యాయి. డ్రెస్సింగ్ విషయంలో వాణిశ్రీనే ఫాలో అయ్యే వాళ్ళు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. ఊపిరి సలపని సినిమాతో ఎప్పుడు బిజీగా ఉండే వాణిశ్రీకి ఒక సమస్య వచ్చింది. ప్రస్తుతం మీడియాలో సినీ ప్రముఖులకు సంబంధించిన ఎన్నో గాసిప్స్ వస్తాయి. ఇప్పుడు మాధ్యమాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటి విస్తరణ కూడా అలాగే ఉంది. కానీ పాత రోజుల్లో ఇవేవీ లేవు కాబట్టి పత్రికల్లోనే సినిమా వార్తలు వచ్చేవి. ఎల్లో జర్నలిజం కి సంబంధించి కాగడ, హిందూ నేషన్, సినీ ఫ్లాగ్ పేరుతో పత్రికలు వచ్చేవి. వాటిలో మొత్తం గాసిప్సే ఉండేవి. ఇవి మద్రాసు కేంద్రంగా పబ్లిష్ అయ్యేవి. ఇవి కాక నెల్లూరు నుంచి బొగ్గుశ్రీ పేరుతో ఓ గాసిప్ మ్యాగజైన్ వచ్చేది. వాణిశ్రీ నలుపు అనే విషయం అందరికీ తెలిసిందే. ఆమెను ఉద్దేశించి ఆ పత్రికకు బొగ్గుశ్రీ అనే పేరు పెట్టారని అప్పట్లో చెప్పుకునేవారు. ఈ సినిమా వాళ్లపై అనవసరమైన రాతలు రాయడం, వారిని అప్రతిష్ట పాలు చేయడమే ఆ పత్రిక యొక్క పనిగా చెప్తున్నారు. వాణిశ్రీ గురించి కూడా చాలాసార్లు రకరకాల కథనాలు రాసింది ఆ పత్రిక. వాటిని చదివి వాణిశ్రీ గారు నవ్వుకునేవారు తప్ప సీరియస్ గా తీసుకునేవారు కాదు. కానీ కొన్ని రోజుల తర్వాత వాణిశ్రీ అక్క అమ్మల గురించి కూడా ఆ పత్రికలో చెడుగా రాశారు. ఇది జరిగిన కొన్ని రోజులకి బొగ్గుశ్రీ పత్రిక రిపోర్టర్ వాణిశ్రీ ఇంటికి ఫోన్ చేసి తమ గురించి చెడుగా రాయకుండా ఉన్నందుకు కొందరు పదివేలు ఇస్తున్నారని, మీరు పెద్ద హీరోయిన్ కనుక యాభై వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారట. లేట్ చేస్తే పత్రిక ప్రింటింగ్ వెళ్లిపోతుందని బెదిరించారట. ఆమెకు ఒళ్ళు మండిపోయింది. అయినా తమాయించుకుని అతను చెప్పిందంతా కూల్ గా విన్నారు. మరుసటి రోజు షూటింగ్ కి స్పాట్ కి రమ్మని చెప్పారు. ఆ రోజు షూటింగ్ కి వెళ్లగానే బొగ్గుశ్రీ రిపోర్టర్ వస్తే తన దగ్గర తీసుకుని రమ్మని ప్రొడక్షన్ హౌస్ కి అయితే పంపించారు. వాణిశ్రీ చెప్పినట్టుగానే ఆ రిపోర్టర్ రాగానే ఆమె దగ్గరికి తీసుకొచ్చారు. మా గురించి అలా రాయడం తప్పు కదా, మా కుటుంబ సభ్యుల గురించి కూడా రాయడం ఇంకా పెద్ద తప్పు కదా, నీకు అక్కా చెల్లెళ్ళు లేరా అని నెమ్మదిగానే అడిగారు వాణిశ్రీ. దానికి ఆ రిపోర్టర్ రెచ్చిపోయి అలాగే రాస్తాను, ఇంకా రాస్తాను, ఏం చేస్తానన్నాడు. ఇక కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయిన వాణిశ్రీ తన కాలి చెప్పు తీసుకుని రెండు చెంపలా వాయించేసింది. ఈ ఘటన చూసి సెట్ లో అందరూ కూడా షాక్ అయిపోయారు. ఈ విషయంలో ఆమె ధైర్యాన్ని అందరూ మెచ్చుకున్నారు. దీని తర్వాత బొగ్గుశ్రీ పత్రికలో వాణిశ్రీ గురించి ఎలాంటి గాసిప్స్ రాలేదు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.